పాత్ర కావాలి అంటే పడుకోవాల్సిందే అంటోంది మాలీవుడ్ చిత్ర పరిశ్రమ. అక్కడి స్టార్ నటుల ఆధిపత్యంలో నటీమణులు మల్లుపై పడిన ముల్లుపై పడిన ఆకులవుతున్నారు. ఇక ఉన్న బతుకు తెరువును వదులుకోలేక లైంగిక దాడులను, వేధింపులను మౌనంగా భరిస్తున్నారు. ఏ అర్ధరాత్రి వచ్చి ఆ కీచకులు తలుపు తడతారో అని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఈ విషయాన్ని తాజాగా ఓ నివేదిక బట్టబయలు చేసింది. మలయాళ చిత్ర పరిశ్రమలో పురుషాధిక్యం గురించి అందరికీ తెలుసు. వారి మగతనానికి మగువలు సమిధలవుతున్నారని తెలుసు. కానీ ఎవరూ నోరు మెదపకపోవడంతో వారు ఆడిందే ఆట పాడిందే పాటగా మారినట్టు నివేదిక బయటపెట్టింది. మాలీవుడ్ చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపులు ఎవరు బయటపెట్టారు? రిపోర్టుపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? మాలీవుడ్ మహిళా నటులకు ఎలాంటి భద్రత కల్పిస్తున్నారు? వద్ది స్టోరీ.
కేరళలో నటీమణులు ఆ పని చేయాల్సిందేనా? జస్టిస్ మాధవి కమిటీ రిపోర్టు ఏం చెప్తోంది? మహిళల భద్రతకు ఎలాంటి మార్పులు తేవాలి? కోల్కతా అభయ ఘటన తర్వాత దేశంలో మహిళల రక్షణ ఆందోళనకరంగా మారింది. ఈ ఘటన మరవకముందే థానేలో ఇద్దరు చిన్నారులపై లైంగిక దాడి ప్రజల ఆగ్రహానికి గురైంది. అదే సమయంలో మరో దిగ్భ్రాంతికరమైన నివేదిక తెరపైకి వచ్చింది. ఆ నివేదిక దక్షిణాది రాష్ట్రం కేరళలోని మలయాళ చిత్రసీమ నుంచి వచ్చింది. కళాత్మక విప్లవాత్మక మార్పులపై ఎన్నో కళాఖండాలను సినీ ప్రపంచానికి మలయాళ చిత్రసీమ అందించింది. ప్రత్యేకించి మహిళల భద్రత, సాధికారతకు మాలీ పరిశ్రమ పెద్దపీట వేసింది. అయితే చిత్ర పరిశ్రమలోని మహిళల పరిస్థితి ఏంటి? వారు ఎంత శక్తివంతంగా ఉన్నారు అంటే మాలీవుడ్ చిత్రసీమలో మహిళలు తీవ్రమైన వివక్షను ఎదుర్కొంటున్నారు. వారికి కనీస సౌకర్యాలను కూడా కల్పించడం లేదు. పనిచేసే చోట మహిళలు లైంగిక వేధింపులను ఎదుర్కొంటున్నారు. అయితే ఈ విషయం ఎవరు చెప్పారు అంటే జ్యుడిషియల్ కమిటీ ఈ విషయాన్ని తాజాగా నివేదించింది. అసలు ఈ జ్యుడిషియల్ కమిటీ ఎందుకు రిపోర్ట్ చేసింది అంటే అసలు కథ తెలుసుకోవటానికి మనం రెండు వేల పదిహేడు నాటికి వెళ్లాల్సిందే. అప్పట్లో మాలీవుడ్కి చెందిన ఓ ప్రముఖ నటి కిడ్నాప్కి గురవటంతో ఈ కథ ప్రారంభమైంది. ఐదుగురు వ్యక్తులు ఆమెను అపహరించారు. కదులుతున్న కారులో ఆమెపై లైంగిక దాడి చేశారు. ఆ దారుణాన్ని కెమెరాలో బంధించారు. అనంతరం ఈ కేసులో ఓ ప్రముఖ నటుడి పేరు బయటపడింది. ఇవన్నీ అతడు ప్రీ ప్లాన్డ్ గా చేసినట్టు నిర్ధారించారు. సదరు నటితో తనకు ఉన్న పగను తీర్చుకోవటానికి ఆ నటుడు ఇలాంటి దారుణ ప్లాన్ చేశాడు. లైంగిక దాడి వీడియోను ఉపయోగించుకుని ఆమెను బ్లాక్మెయిల్ చేయాలని నటుడు భావించాడు. ఈ ఘటన అప్పట్లో కేరళ అంతటా తీవ్ర ఆగ్రహం వెల్లువెత్తింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో ముగ్గురు సభ్యుల కమిటీని వేసింది. ఆ రిటైర్డ్ న్యాయమూర్తి పేరు జస్టిస్ కె హేమ.
ఈ కమిటీ మలయాళ చిత్ర పరిశ్రమను పరిశీలించింది. లైంగిక వేధింపులు, లింగ పక్షపాతం వంటి అంశాల్లో దర్యాప్తు ప్రారంభించింది. అయితే రెండు వేల పంతొమ్మిది నాటికి కమిటీ ఓ నివేదికను కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. రెండు వందల తొంభై ఐదు పేజీలతో ఈ నివేదిక ఉంది. దీన్ని జస్టిస్ హేమా కమిటీ నివేదికగా పేర్కొంటారు. కానీ దీన్ని రాష్ట్ర ప్రభుత్వం బయటపెట్టలేదు. దీంతో ఈ నివేదిక విషయం మళ్లీ కోర్టులకు చేరింది. జస్టిస్ హేమా నివేదికలను విడుదల చేయాలంటూ పిటిషన్లు దాఖలయ్యాయి. చివరికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నివేదికను సవరించి సంస్కరణలతో బయటపెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. జస్టిస్ హేమా నివేదిక కలవరపెట్టే అంశాలను వెల్లడించింది. పాయింట్ నెంబర్ వన్, చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపుల సంస్కృతి ఉంది. సినిమాలో పాత్రలు కావాలంటే మహిళా నటులు తాము చెప్పిందే చేయాల్సిందేనని పవర్ఫుల్ మేల్ యాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ ప్రతిఘటిస్తే సినిమా ఇండస్ట్రీకి సదరు ఫిమేల్ యాక్టర్లు దూరం కావాల్సిందే. ఆ తర్వాత కూడా వారిని వదిలిపెట్టకుండా నిరంతరం వేధిస్తారట. అర్ధరాత్రి నటీమణుల తలుపులు తట్టడం, అసభ్యంగా మాట్లాడటం మాలీ ఇండస్ట్రీలో కామన్ గా మారిందంటూ జస్టిస్ మాధవి కమిటీ వెల్లడించింది. కొన్నిసార్లు మహిళా నటుల గదిలోకి మద్యం మత్తులో మగ నటులు బలవంతంగా వెళ్లేందుకు యత్నిస్తున్నట్టు జస్టిస్ మాధవి కమిటీ నిర్ధారించింది. పాయింట్ నెంబర్ టూ, మహిళా నటులపై లైంగిక వేధింపులు చాలా తక్కువగా నివేదించబడ్డాయి. ఎందుకంటే ఎక్కడ ప్రతీకారం తీర్చుకుంటారోనని ఫిమేల్ యాక్టర్లలో భయం నెలకొంది. అంటే నిందితుల అభిమాన సంఘాలతో సహా వేధింపులు, దాడులు ఎదుర్కొంటామని వారిలో ఆందోళన నెలకొంది. పాయింట్ నెంబర్ త్రీ, బాలీవుడ్ చిత్ర పరిశ్రమలో శక్తివంతమైన మగ నటుల మాఫియా కొనసాగుతోంది. వాళ్లను షార్ట్స్ గా పిలుస్తారు. మహిళలకు ఎలాంటి పాత్రల్ని ఇవ్వాలో వాళ్లే నిర్ణయిస్తారు. ఒకవేళ ఫిమేల్ యాక్టర్లు వారు చెప్పింది వినకపోతే నిషేధానికి గురవుతారు. ఈ మేల్ యాక్టర్ మాఫియాలో ఏ నటుడిపైనైనా వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడేందుకు కూడా మహిళా నటులు సాహసించలేరు. ఎందుకంటే ఆ వ్యక్తి తన లాబింగ్ ద్వారా ఎదిరించిన మహిళా నటుల్ని పరిశ్రమ నుంచి బయటికి గంటేస్తారు. పాయింట్ నెంబర్ ఫోర్, మాలీవుడ్ చిత్ర పరిశ్రమలో పురుషులదే ఆధిపత్యం. నిజానికి ఇప్పుడు జస్టిస్ మాధవి కమిటీ వివరాలను ఎవరూ పట్టించుకోవటం లేదు. ఎందుకంటే పురుషులదే ఆధిపత్యం కాబట్టి. కానీ ఈ రిపోర్టులో దారుణమైన విషయాలు బయటికి వచ్చాయి. మహిళా నటులకు కనీస సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయటం లేదు. వారికి ప్రత్యేక టాయిలెట్లు లేదంటే దుస్తులు మార్చుకోవటానికి ప్రత్యేక గదులు ఏర్పాటు చేయటం లేదు. కొన్నిసార్లు వారు బహిరంగ ప్రదేశాల్లోనే దుస్తులను మార్చుకోవాల్సి వస్తోంది. నిజానికి జస్టిస్ మాధవి కమిటీ పదిహేను రకాల దోపిడీలను నివేదించింది. దేశంలో అతిపెద్ద చలనచిత్ర పరిశ్రమల్లో ఒకటైన మాలీవుడ్లో మహిళలకు కనీస సౌకర్యాలు లేకపోవడం శోచనీయం. ఇక ఈ చిత్ర పరిశ్రమలోని పురుషుల్లో లైంగిక వాంఛలు తీవ్రంగా ప్రబలాయి. ఇవన్నీ బహిరంగ వాస్తవాలు. ఈ విషయాలు అందరికీ తెలుసు, కానీ ఎవరూ ఫిర్యాదు చెయ్యరు. దీంతో స్త్రీ ద్వేషం చక్రాన్ని కొనసాగించడానికి ఈ పరిస్థితులే అనుకూలంగా మారాయి. ఇందులో ఐకానిక్ యాక్టర్లుగా, హీరోలుగా పురుషులే ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే మహిళలపై వేధింపులు కేవలం కేరళలోని సినిమా పరిశ్రమకు మాత్రమే పరిమితం కాలేదు.
ప్రపంచమంతటా ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయంటే అతిశయోక్తి కాదేమో. లైంగిక దాడి ఎలా చేయాలో ఇప్పుడు ఆన్లైన్లో వివరణాత్మక గైడ్లు అందుబాటులో ఉన్నాయి. టిక్ టాక్, యూట్యూబ్ వంటి మాధ్యమాలను అందుకు వేదికలుగా కొందరు ఉపయోగించుకుంటున్నారు. చేతిరాతతో రాసినవి ఆయా మాధ్యమాల్లో పెడుతున్నారు. వీడియో గైడ్లు, దశల వారీగా ట్యుటోరియల్స్ ని కొందరు కేటుగాళ్లు పెడుతున్నారు. యువతులను ఎలా లైంగిక దాడి చేయాలో నేర్పుతున్నారు. ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా వివరిస్తున్నారు. మరి ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అంటే అవన్నీ నకిలీ ఖాతాలతో పోస్ట్ చేస్తున్నారు. యువతులతో పరిచయాలను పెంచుకోవటం, వారిని ఎలా లక్ష్యంగా చేసుకోవాలో, డబ్బు కోసం ఎలా బ్లాక్మెయిల్ చేయాలో ఇవన్నీ వివరంగా అందరూ చూసేలా అందుబాటులో ఉన్నాయి. ఇది నేటి ప్రపంచంలో మహిళ ఎదుర్కొంటున్న వాస్తవిక పరిస్థితులు. ప్రతి ప్రదేశమూ మహిళకు ప్రమాదకరంగానే మారింది అనటంలో ఎలాంటి సందేహం లేదు. పనిచేసే చోట, ఇంట్లో, ఆన్లైన్లో ఇలా అన్ని చోట్ల మహిళలు కొందరు సహోద్యోగులు లేదా ఉన్నతాధికారులతో లైంగిక వేధింపులకు గురవుతున్నారు. లైంగిక వేధింపులు, దాడుల విషయాలను ఏమాత్రం బయటికి వెల్లడించినా నష్టాలకు గురవుతామని బాధిత మహిళలు భయపడుతున్నారు. చాలామంది ఇప్పటికే బ్లాక్ లిస్టులో ఉన్న విషయాన్ని తలుచుకుని మౌనంగా ఉండిపోతున్నారు. ఒకవేళ బయటికి వెల్లడించినా సమాజం ఎలా చూస్తుందోనని మరో టెన్షన్ వారిని వెంటాడుతోంది. నిజమేంటంటే వేధింపుల బాధితులు మారుతున్నారు తప్ప సంఘటనలు మాత్రం పునరావృతమవుతున్నాయి. రియాలిటీ ఏంటంటే మహిళలు భయంతో జీవించే ప్రపంచంలోనే మనం ఇంకా ఉన్నాం. ఇది మహిళల్లో ఆందోళన, ఒత్తిడి వంటి తీవ్రమైన భావోద్వేగాలను పెంచుతోంది. ఇక్కడ మహిళ లైంగిక దాడికి గురైతే ఆమెనే నిందించబడుతోంది. లైంగిక దాడి కంటే ఈ నిందలే మహిళకు మోయలేని భారంగా మారుతున్నాయి. అందుకే సమాజంలో మహిళ విషయంలో నిజమైన మార్పులు రావాలి. అందుకు వ్యవస్థల్లో సమూల మార్పులు తీసుకురావటం అవసరం. కేవలం మాటలకే పరిమితం కాకూడదు. చట్టాల్లో మార్పులు రావాలి. పని ప్రదేశాలు సమానంగా మారాలి. ఇల్లు సురక్షితంగా ఉండాలి. సోషల్ మీడియాను సరైన మార్గంలో నడిపించాలి. అప్పుడే మహిళలకు తమ భద్రతపై నమ్మకం ఏర్పడుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఇప్పటికీ ప్రభుత్వాలు అలాంటి చర్యలు తీసుకోవటం లేదు. కానీ అదేమీ అసాధ్యం కాదు. అందుకు మనవంతు పోరాడుతూనే ఉండాలి.